రామాయంపేట మండల కేంద్రంలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. హనుమంతరావు జన్మదినం సందర్భంగా టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాత్ రావు ఆధ్వర్యంలో మెదక్ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులలో రోగులకు పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల నాయకుడు మైనంపల్లి హనుమంతరావు అని కొనియాడారు. ఆయన మెదక్ నియోజకవర్గానికి ఎనలేని కృషి చేస్తున్నారని, నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్న నాయకుడు మైనంపల్లి హనుమంతరావు అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు దేమె యాదగిరి, చిలుక గంగాధర్, సుందర్ సింగ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ కార్యదర్శి అల్లాడి వెంకటి, యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక రోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్నా అంటే నేనున్నానని మరి మనం నిత్యం మన ప్రజల మధ్యలో ఉన్నటువంటి మన ప్రియతమ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మెదక్ మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి జన్మదినాన్ని మరి ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు సుప్రభాత్ గారి నాయకత్వంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి గత 30 సంవత్సరాల నుంచి మరి ప్రజల మధ్యనే ఉంటూ ఆ రోజుల్లో కూడా మరి రామాయంపేటలో వాటర్ ప్రాబ్లం ఉన్ననాడు మరి ట్యాంకర్లు పెట్టి మరి పేదవాళ్ళకి ఒకటే సేవ చేయాలనే ఆలోచనలా ఎప్పుడు నిత్యం తప్పిస్తూ మరి ప్రజలే ఆయన అదిగా పెన్నిదిగా పనిచేస్తూ మరి ప్రజలను ఎప్పుడు కూడా తన కనుసల్లోనే ఉంచుకొని మరి ఎప్పుడైనా కానీ వారికి సాయం చేస్తూ మరి వారు ఎన్నో విధాలుగా ప్రజలకు సహకారం అందిస్తున్నారు. వారు మరి ఇంకా చాలా కాలాల పాటు మరి ప్రజా సహకారం అందించి మరి ప్రజల్లోనే మరి వారు అందరికి కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. అలాగే.
మన ప్రియతమ నాయకుడు మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యుడు మైనంపల్లి హనుమంతరావు గారి 59వ జన్మదినం సందర్భంగా అన్నగారికి భగవంతుని కృపా కటాక్షాలుండి ఈ మెదక్ నియోజకవర్గంలోని ప్రతి కాంగ్రెస్ నాయకుడిని, కార్యకర్తలను ఆయన గుండెలో పెట్టుకొని చూసుకుంటుండు కాబట్టి ఆయురారోగ్యాలతో ఉండి రాబోయే సంవత్సర కాలంలో మా ఇక్కడి ఈ ప్రాంత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను, నాయకుణ్ణి ఒక రాజకీయ నాయకునిగా, ఒక ఆర్థికంగా కూడా బలమైన వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి అన్నకు భగవంతుడు వరం ప్రసాదించాలని, ఈ ప్రాంత కాంగ్రెస్ ప్రతి కార్యకర్త కూడా రాబోయే సంవత్సర కాలంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక పదవితో పాటు ఆర్థికంగా కూడా బలపడడం దానికి మనస్ఫూర్తిగా అన్నగారితో పాటు నేను కూడా సహకరిస్తానని తెలియజేస్తూ, అన్నగారి జన్మదినం సందర్భంగా కార్యకర్తలం అందరం కూడా సమిష్టిగా వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.